శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకు అని అంటే కుంభరాశిలో పుట్టిన వారికి తెలియనటువంటి ఎన్నో అంశాలు ఈ వీడియోలో మీరు అంతా తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశి జాతకులు మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మీలో మీకే తెలియని ఎన్నో రహస్యాలు, అలాగే మీకు ఎంతో బాగా కలిసి వచ్చే అనేక అంశాలు, ఏ ఏ రంగాలలో మీరు చక్కగా రాణించగలుగుతారో, ఇక ప్రేమ, పెళ్లికి సంబంధించిన అనేక విషయాలు, మీ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారి జీవితంలో ఎన్నో రకాల ఆసక్తికరమైన సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా వారి గుణగణాలు, మనస్తత్వం, అలాగే వారి అలవాట్లు చాలామందికి ఎంతో ఆశ్చర్యకరంగా అనిపిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత లక్షణాలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వారు చాలా స్పెషల్గా, ప్రత్యేకంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకునేటువంటి సత్తా వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే కుంభరాశి వారికి ఎదురు తిరిగితే వారిపై తిరుగుబాటు చేయడానికి ఎంత మాత్రం ముందు వెనుక ఆలోచించరు. ఎదుటి వారి నుంచి ఎటువంటి ప్రతి ఘటన రాక వీరు మాత్రమే గొడవలకు ఎదురెళ్ళే మనస్తత్వం ఉన్నవారు కాదు. ఇక కుంభరాశిలో పుట్టిన వారిలో ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారు చాలా లెక్కలు వేసుకుంటూ క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. వీరికి కొంచెం స్వార్థం ఎక్కువనే చెప్పాలి. ఇక కుంభరాశిలో పుట్టిన వారు ఎవరితోనైనా సరే అరుదుగానే ప్రేమలో పడుతూ ఉంటారు. ఎవరి మీదైనా ప్రేమ కలిగినా, ఇష్టం పెరిగినా దాన్ని అవతలి వ్యక్తికి ధైర్యం చేసి ఆ విషయాన్ని చెప్పలేకపోతారు. ఎందుకంటే భయం ఎక్కువ, సిగ్గుపడతారు. దీని కారణంగా ఈ రాశివారు ప్రేమించిన వ్యక్తులను ఒక్కోసారి కోల్పోవలసిన పరిస్థితులు కూడా తలెత్తుతాయి. అదేవిధంగా డబ్బుకు సంబంధించిన అంశాలన్నీ చక్కబెట్టడంలో ఈ యొక్క కుంభరాశి వారికి తెలివితేటలు ఎంతగానో ఉంటాయి. విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేయడం కంటే ఎక్కువగా డబ్బులను భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడం మీదనే ఎక్కువ ఆసక్తిని చూపుతూ ఉంటారు ఇక కుంభరాశిలో పుట్టిన వాళ్ళు. ఇక వ్యక్తిగతంగా బాధ్యతలను ఎక్కువ మోసే వ్యక్తులు. కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తారు. వీరు చేయవలసిన ప్రతి పనిని ఎంతో కష్టపడి చేస్తారు. కుటుంబంలో వీరిని నమ్ముకొని ఉన్నవారికి ఎలాంటి లోటు అనేది లేకుండా కంటికి రెప్పలాగా అందరినీ కాపాడుతూ ఉంటారు. అలాగే బాధ్యతారహితంగా తన కర్తవ్యాలను నిర్వహిస్తారని సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా ఈ రాశివారు సంపాదించుకుంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి మానసికమైన కల్లోలం ఎక్కువ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. అయితే ఎంతైతే సున్నితంగా ఉంటారో అలాగే ఎంతైతే సున్నితంగా వ్యవహరిస్తారో అంతే కఠినంగా కూడా ప్రవర్తిస్తారు. కాబట్టి ఈ కుంభరాశి వారితో మాట్లాడేటప్పుడు, ప్రవర్తించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకే చాలామంది అర్థం కానటువంటి కఠినమైనటువంటి మనస్తత్వం ఉన్న వారిని కుంభరాశి వారిని అనుకుంటూ ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకోగలిగితే మాత్రం కుంభరాశి వారితో సంబంధ బాంధవ్యాలు ఎంతో గొప్పగా సాగుతాయి. అలాగే ఏదైనా ఒక సందర్భంలో వీరు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరి సమక్షంలోనైనా వీరికి స్వాతంత్రం బాగా ఇష్టం. అంతేకాని ఈ పనిని నువ్వు ఇలాగే చేయాలి, ఈ పని చేసి తీరాలి, లేకపోతే ఇంత టైం వరకు మీరు కష్టపడాలి అని ఎవరైనా రూల్స్ మాట్లాడితే వీరిని బంధించినట్లుగా పని చేయించుకోవాలని ప్రయత్నం చేస్తే గనక వారు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి రూల్స్ పెట్టే పనులు చేయటంలో నిమగ్నం అవ్వరు. ఎందుకంటే కుంభరాశి వారికి ఫ్రీడమ్ కావాలి, ఏ పని చేయించుకున్నా వారిని ప్రోత్సహించేవారు కావాలి. అలాంటి వారికి నచ్చిన పనిని చేస్తూ ఉంటే తప్పకుండా వారు ఆ రంగంలో నిష్ణాతులు అవుతారు, సంఘంలో గొప్ప ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ఇక కుంభరాశిలో ఎవరైతే జన్మిస్తారో వారు ఇతరులు చేసినటువంటి మేలును ఎంత మాత్రం మర్చిపోరు. ఎందుకంటే వీరి కష్టకాలంలో వీరికి చేసిన మేలును మర్చిపోవడం వీరికి నచ్చని పని. ఖచ్చితంగా ఎవరు ఎలాంటి సందర్భంలో ఎటువంటి సహాయం చేస్తారో వారిని గుర్తుపెట్టుకొని వారికి అవసరం వచ్చినప్పుడు ఆ సహాయం చేసిన వారికి తిరిగి సహాయ సహకారాలు అందించాలని కుంభరాశి వారు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి లౌక్యం కూడా ఎక్కువే అని చెప్పాలి. ఎప్పుడు ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా నడుచుకోవాలి అనేటటువంటి విషయంలో కుంభరాశి వారు నేర్పరులు అని చెప్పుకోవచ్చు.
ఇక కుంభరాశి వారు చిన్న చిన్న విషయాలకు ఎక్కువ సంతోషపడతారు. అలాగే సమాజం పట్ల ఎక్కువ బాధ్యతను కలిగి ఉంటారు. లేని వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకుంటూ వెళ్తారు. ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించినప్పటికీ కూడా కుంభరాశి వారు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారు ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహర్షిదేవుని ఆరాధించుకోండి. అలాగే కాలభైరవ దేవాలయానికి వెళ్ళి కాలభైరవుని ఆరాధించడం వలన కుంభరాశి వారికి జీవితంలో మరింత శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఎంతో మేలు కలుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.